ఈ శివరాత్రికి ఒక ప్రత్యేకత. ఇక పరమేశ్వరుని మనం ఎలా ఆరాధించాలి? శుక్రవారము మహాశివరాత్రి రావటం అనేటువంటిది చాలా అంటే చాలా యోగదాయకమైనటువంటి రోజుగా భావించాలి.
నమస్కారం maaxtv ప్రేక్షకులందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి శివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి రోజు పూజా విధానం ఏ విధంగా ఉంటుంది, శివరాత్రి ప్రత్యేకత గురించి మనకు తెలియజేయడానికి స్టూడియోలో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గురూజీ గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనము తల్లి.
గురుగారు, మహాశివరాత్రి రాబోతుంది. ఎంతో గొప్పగా మన హిందూ సాంప్రదాయంలో ఎంతో గొప్పగా చేసుకుంటూ ఉంటారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మహాశివరాత్రి ప్రత్యేకత ఏంటి, అలాగే ఆ రోజు పూజా విధానం అనేది ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా మహాశివరాత్రి అని అంటేనే గొప్ప విషయం. ఎందుకు? సకలైశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు. మనకు ఉదయం లేస్తే ధనం మూలం మిదం జగత్తు అని చెప్తాం. ధనం మూలం మిదం జగత్ అని. జగత్తు అంతా కూడా ఈ మూలం జగత్తుకంతా కూడా ఏమిటి అంటే ధనమే అనేటువంటిది ప్రాధాన్యముగా ఉన్నది ఇవాల్టి రోజులలో. అయితే అటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించగలిగేటువంటిది ఎవరు అంటే పరమేశ్వరుడు అన్నాడు. మిగతా మనం ఏమనుకుంటామంటే ఏముంటుందబ్బా, ఆయన చర్మాంకధారి బూడిద పూసుకొని ఉంటాడు, ఆయన దగ్గర ఏమున్నది, ఆయనేమిస్తాడు అనుకుంటాం. కానీ సర్వనిధులు సకలైశ్వర్యము పరమేశ్వరుడి దగ్గరే ఉన్నది. అందుకనే కుబేరుడు ఒకవైపు లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ఇలా పరమేశ్వరుడు ఎప్పుడు ఆయన అనుగ్రహిస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారట. మనమేమో లక్ష్మీదేవి ఎప్పుడు అనుగ్రహిస్తుంది, కుబేరుడు ఎప్పుడు ఇస్తాడు అని మనం అనుకుంటూ ఉంటాం. ఆ కుబేరుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి వివాహ సమయంలో అప్పిచ్చినాడు, కలియుగాంతం వరకు వడ్డీ కడతాను అన్నాడు అనేది మనకు చరిత్రలు చెబుతున్నాయి. అటువంటి పరమేశ్వరుడికి పరిపూర్ణమైనటువంటి పరమ ముఖ్యమైనటువంటి ఇది మహాశివరాత్రి. ఈ శివరాత్రికి ఒక ప్రత్యేకత ఏమిటి అనుకోవచ్చు. మామూలుగా మహాశివరాత్రి సోమవారము నాడు వస్తే సోమవారము పరమేశ్వరుడు ఈశ్వరునికి ప్రాధాన్యత చాలా ముఖ్యము అనుకుంటాం. మనము ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడ చూసినా లింగానికే మనం అభిషేకం చేయటము, లింగాన్ని ఆరాధించడము జరుగుతూ వస్తూ ఉన్నది. ఎక్కడా పరమేశ్వరుడి రూపం ఉండదు. అయితే ఆ లింగానికి కింద ఉన్నటువంటి ప్రాణమట్టం అంతా కూడా అమ్మవారి యొక్క స్వరూపము, అమ్మవారు అని.
అలా అమ్మవారు పరమేశ్వరుడు ఇద్దరూ కలిస్తేనే శివలింగం అని పేరు. ఈసారి శుక్రవారము అనే రోజు వచ్చింది. శుక్రవారము అమ్మవారికి చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. చూడండి ఎలా వచ్చిందో, వారము శుక్రవారం అయినది. అలా అమ్మవారికి స్వామివారికి సృష్టిలో మనము ఆది దంపతులు అని చెప్పుకునేది కూడా పార్వతీ పరమేశ్వరులనే. అటువంటి ఆది దంపతులకు ప్రసిద్ధి అయినటువంటి ఇది ఈ శుక్రవారము మహాశివరాత్రి రావటం అనేటువంటిది చాలా అంటే చాలా యోగదాయకమైనటువంటి రోజుగా భావించాలి.
ఓకే.
ఇక పరమేశ్వరుని మనం ఎలా ఆరాధించాలి ఏమిటి అంటే, ఉదయము మామూలుగా ఉదయాత్ ఉదయం వారం అన్నాడు ఎప్పుడు కూడా. ఈరోజు ఉదయం 6 గంటల దగ్గర నుండి తెల్లవారుజాముననే స్నాన సంధ్యానుష్ఠానములన్నీ కూడా నెరవేర్చుకొని దేవాలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి. పరమేశ్వరుడి దేవాలయాలన్నీ కూడా శివాలయాలు.
అవును గురు.
ఇక నదీ స్నానము పూర్వమంతా కూడా ఇళ్లల్లో చేసేటువంటిది కాకుండా నదీ స్నానము చేసి అలాగే దేవాలయానికి వెళ్ళి అభిషేకాలు చేసుకుని తీర్థప్రసాదాలు పుచ్చుకొని అనుకూలముగా ఉండి ఇవాళ ఉదయము మొదలు పెడితే రేపు ఉదయం మరుసటి రోజు ఉదయము వరకు కూడా జరుగుతూ ఉంటాయి అభిషేకాలు అవి. అంటే ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయము సంపూర్ణమవుతుంది. అలా జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది ఉపవాసము కూడా ఉండి చేసుకుంటారు. ఆ ఉపవాసము ఉండి మరుసటి రోజు ఉదయము అభిషేకము అంతా జరిగిన తర్వాత మళ్ళీ నివేదన అన్నీ చేసి స్వామివారికి సమర్పించి ఆ తర్వాత భోజనాదులు కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు. శివరాత్రి యొక్క ప్రాధాన్యత అది. మనకు ప్రతిదీ కూడా రాత్రి శబ్దం వస్తుంది. గణపతి నవరాత్రులు, శారదా శరన్నవరాత్రోత్సవములు, మహాశివరాత్రి అని అంటాం. ఒక శ్రీ మహావిష్ణువుకు వచ్చేటప్పటికి వైకుంఠ ఏకాదశి అని ఉదయాన్నే పోతారు అందరు దేవాలయాలకు.
అవును గురు.
పరమేశ్వరుడికి వచ్చేటప్పటికి రాత్రి శబ్దం వస్తుంది. ఇక్కడ రాత్రి అక్కడ ఉదయం. శివకేశవులకు ఇద్దరికీ భేదం లేదు, ఇద్దరు ఒకటే అని మనం చెప్పు. వైకుంఠ ఏకాదశికి అదొక రకమైనటువంటిది. సాక్షాత్తు పరమేశ్వరుడికి మహాశివరాత్రి రోజున ఈ పూజలు అభిషేకాలన్నీ కూడా చేసుకోవటం అనేటువంటిది చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. అందుకని ఈరోజు మహాశివరాత్రి రోజు ఉదయము నుంచే ఎప్పుడైనా అభిషేకాలు ఎప్పుడు చాలా ప్రశస్తమైనటువంటివి అని కనుక మనం ఆలోచన చేసినట్టయితే మనం స్నానం ఎప్పుడు చేస్తాం?
ఉదయం
ఉదయం చేస్తాం కదా. మళ్ళీ ఒకవేళ మనమంతా కూడా అయిపోయి మన పనంతా ముగించుకొని వచ్చి మానవులము మనమే ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఉంటాము అనేటువంటి అభిప్రాయంతో సాయంకాలం ఇంటికి వచ్చాక స్నానం చేస్తున్నాము కదా. మరి ప్రాధాన్యత ఎప్పుడు అంటే ఉదయం, ఉదయ సంధ్య సమయములో ప్రాధాన్యము, సంధ్యా ఉదయము.
చేస్తున్నాం.
అలాగే సాయంకాలము ప్రాధాన్యత అభిషేకాలు చేసుకోవటములో. రాత్రి లింగోద్భవ కాలము అని ఉంటుంది.
ఓకే.
ఈ లింగోద్భవ కాలము అనేటువంటిది ఏమిటి అంటే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు పరమేశ్వరుడి దగ్గర లింగోద్భవ కాలంలో జరుగుతుంది. అక్కడంతా కూడా భస్మముతో అభిషేకం జరుగుతుంది.
ఓకే.
చాలా ప్రశస్తి కలిగినటువంటిది. మళ్ళీ ఉదయము మరుసటి రోజు ఉదయముతో సంపూర్ణము చేసి మహామంగళహారతి తీర్థప్రసాదాలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే.
ఒక మహాశివరాత్రి మహా అనేటువంటి శబ్దం ఎందుకు వచ్చింది అంటే ఈరోజు ఉదయము పడితే మొదలు పెడితే మరుసటి రోజు ఉదయము వరకు కూడా ఏకధాటిగా జరుగుతుంది కాబట్టి మహాశివరాత్రి అనేటువంటి పదం రావటం.
ఓకే.
మహాదేవుడికి మహాశివరాత్రి, చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవా అని చెబుతూ ఉంటారు. ఏమిటి అంటే నువ్వు ఎంత పూజ చేసుకుంటే దానికి వచ్చిండేది. ఈ కాలంలో ఏమైందంటే ప్రతిదీ కూడా దాన్ని ఇంకొక రకంగా మనము అతి తెలివితేటలతో ఏదైనా ఇబ్బంది చేసుకుంటే చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని అంటూ ఉంటారు. అది ఏమి, అది తిట్టు కాదు. అంటే దైవాన్ని ఆ విధంగా కూడా మహాదేవ అని మనం ఎప్పుడైతే ఉచ్చరిస్తున్నామో ఎప్పుడూ కూడా మనకు పుణ్యప్రదం అనేటువంటిదే వచ్చింది అక్కడ.
ఓకే.
అందుకని మహాశివరాత్రి అంటే ఏమిటి? మహాశివరాత్రి అంత దీర్ఘంగా ఎందుకంటున్నాము అంటే ఇవాళ ఉదయము మొదలు పెడితే మళ్ళీ మరుసటి రోజు ఉదయము వరకు కూడా జరుగుతుంది ఆ మహాదేవుడికి.
ఓకే. ఓకే.
అందువలన మహాశివరాత్రి రోజు ఎవరికి అనుకూలమైనటువంటి సమయములో వాళ్ళు వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకాదులు చేసుకొని పరమేశ్వరుడి కృపకు పాత్రలు కావాలి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నారు.
అలాగే గురుగారు, ఈ శివరాత్రి సందర్భంగా చాలామందికి ఏంటంటే ఒక డౌట్ ఉంది. శివరాత్రి శివుడు అనగానే ఉపవాసం ఉంటే సరిపోతుందని ఒకరు అంటూ ఉంటారు, ఒకరేమో జాగరణ చేస్తే సరిపోతుందని ఒకటి అంటుంటారు. సో రెండూ చేయొచ్చా, లేకపోతే ఏదైనా ఒకటి మాత్రమే చేయొచ్చా?
మీ ప్రశ్న బాగుందమ్మా. ఎందుకంటే మానవాళికి ప్రతిదీ కూడా అనుమానమే. నిజానికి ఉపవాసము అనేటువంటిది ఎందుకు చెప్పారు అంటే, మా మొదట ఏం చెప్పినారంటే చేతులారంగ శివుని పూజింతుడేమి, నోరు నువ్వంగ హరికీర్తి నుడువడేమి అన్న. అంటే నోరు నొచ్చేంత వరకు హరికీర్తన చేయరా అన్నాడు. చేతులారంగ శివుని పూజింతుడేమి అని దాన్ని కొంచెం ఏదో రాగయుక్తంగా చెప్తుంటాం. చేతులారంగ శివుని పూజింతుడే నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేమి అని. మనము హరికీర్తన చెప్పే కొద్దీ చెప్పే కొద్దీ చెప్పే కొద్దీ ఎంతో తన్మయత్వము, ఆనందము, అసలు మనకి ఏం కావాలి అనేటువంటిది ఏమీ ఉండదు.
ఆలోచనే ఉండదు.
నోటికి నాలుకకు అలసట అనేటువంటిది ఉంటుందా? ఉండదు.
ఉండదు.
అలాగే శివుణ్ణి చేతులు నొచ్చేంత వరకు పూజించాలి అంటే శివుణ్ణి ఎంత ఆరాధిస్తూ ఉంటే అంత మనకు తెలియకుండానే పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూనే ఉంటాం. ఎక్కడ చేతులు నొప్పి పుట్టవు. ఉపవాసము అనేటువంటిది ఉంటూ జాగారము చెయ్యాలనా, రెండూ చెయ్యాలనా, ఒకటే చెయ్యాలనా అనేటువంటిది ఇక్కడ రెండూ చేయిస్తేనే మంచిదని చెప్పారు.
ఓకే.
అయితే ఎవరెవరి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మానవాళికి అనేక రకాల ఇబ్బందులు. వాళ్ళు ఒకవేళ చేయలేకపోతే చేయగలిగిన వాళ్ళు, శరీరము అనుకూలించేటువంటి వాళ్ళు, చెయ్యాలి అనేటువంటి ఉత్సుకత ఉండి చెయ్యగలను అనేటువంటి సాహసంతో ధైర్యంతో చేసుకోగలిగిన వాళ్ళు రెండూ చేస్తేనే పుణ్యప్రదం. ఉపవాసము ఉంటూ జాగారం అనేటువంటిది చేయాలి. జాగరణ ఎందుకు చేస్తున్నాం అసలు? జాగరణ ఎందుకు చేయాలి అసలు అంటే, నేను చెప్పాను కదా, ఇప్పుడు పరమేశ్వరుడికి దేవాలయాలన్నీ కూడా రాత్రి తెరిచే ఉంచుతారు. ఎక్కడ ఏ దేవాలయాలు మూసేయరు. ఇప్పుడు మరుసటి రోజు ఉదయం వరకు జరుగుతూనే ఉంటాయి. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంటుంది. అది చాలా పెద్దది, 4.5 గంట సేపు పడుతుంది మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటే. అదంతా చెప్పి స్వామికి అలంకారము చేసి, విభూతి గంధము అన్నీ పెట్టి అలంకారము చేసి, మహామంగళహారతి ఇచ్చి, మళ్ళీ తీసి అలంకారము చేసినదంతా మళ్ళీ మొదలుపెట్టి ఇలా జరుగుతూనే ఉంటాయి. అలా చెయ్యాలి, చేస్తుంటారు. అందుకని జాగరణ పరమేశ్వరుడికి, ఇప్పుడు త్రినేత్రుడు అయినటువంటి పరమేశ్వరుడి యొక్క మూడవ కన్నే చిన్న చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు మనకు ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ప్రాణికి ఉండేటువంటి ప్రాణమే మూడవ కన్ను. అటువంటిది ఆయనకు పూజ జరుగుతూ ఉంటే మనము నిద్రపోతున్నామంటే అర్థం ఏమిటి? మనల్ని పొద్దున్న లేస్తే కన్ను తెరిచేటువంటి వాడు, కన్ను తెరిచేట్టుగా చేసేవాడు ఆయనే, అదే కన్ను మూతపడేట్టుగా చేసేటువంటి వాడు ఆయనే.
సర్వాంతర్యామి.
కన్ను తెరిస్తే ఏమవుతుంది అంటే శివుడు, పరమశివుడిలోని శికారములో ఉండేటువంటి యొక్క ముడి ఇది అని. ఆయన మూడవ కన్ను తెరిచినాడు అనేటువంటిది గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే వీడికి లోపల ప్రాణం అనేటి ఉండదు, తలకట్టుగా శవం అనేటువంటిది జరుగుతుంది. ఆ ముడిపడినటువంటి జీవితమే మానవుడిది. శివుడితో ముడిపడినటువంటి జీవితమే మానవుడిది. మనకు ముడి కావాలన్నా, శివుడు కావాలన్నా, శకారము కావాలన్నా అనేటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి. అందువలన పరమేశ్వరుడికి జరుగుతూ ఉండేటువంటి దీంట్లో మనము నిద్రపోతే ఏం లాభం ఆ రోజు అనేటువంటి భావనతో ఒకటి, మనకు మన జీవితము ధన్యము. మామూలుగా ఆ రోజు జరిగేటువంటి ఈ పుణ్యప్రదమైనటువంటిది అర్చక స్వాములందరూ కూడా వాళ్ళు ఉదయము నుంచి కూర్చొని మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము చెబుతున్నారంటే నమక చమకాలు అన్నీ చెబుతున్నారు, చేస్తున్నారు అంటే గొంతు తడి ఆరకుండా చెబుతుంటారు మహనీయులు. అది వినటమే పుణ్యం, చెవులు చేసుకున్నది. చూడటము కళ్ళు చేసినటువంటి పుణ్యం. మనము ఏదో పుష్పం పత్రం ఫలం తోయం అని మన చేతులతో తీసుకువెళ్ళినందుకు చేతులు చేసుకున్నటువంటి పుణ్యం. మనము అలా చూస్తూ ఉండిపోయినాము పరమేశ్వరుడిది ఆద్యంత పర్యంతము అంటే మన మనస్సు చేసుకున్నటువంటి పుణ్యం, మన శరీరము చేసుకున్నటువంటి పుణ్యం అక్కడ గుళ్ళో కూర్చొని చేస్తున్నామంటే యావత్ మనిషి పరిపూర్ణముగా పుణ్యత్వము పొందడానికి కావాల్సినటువంటి రోజు ఈ రోజు. అటువంటి దాన్ని మనము పోగొట్టుకొని ఏముందిలే అని ఇంట్లో నేను నిద్రపోతాను పడుకుంటాను అంటే చేయగలిగినటువంటి ఇది ఉండి చేయకపోతే అది తప్పు అవుతుంది.
ఓకే.
ఈ శరీరములో వేడి ప్రాణము అనేటువంటిది ఉంది అంటే అది పరమేశ్వరుడు ఇచ్చినటువంటిదే. మనము తెల్లవారుజామున లేస్తాము అంటే నేను లేస్తాను అని మనం అనుకుంటాము. గొప్పగా నేను చెబుతున్నాను, ప్రతి వాళ్ళు కూడా మనం అనుకున్నదే ఏముంది, మన కష్టంతో మనం ఉన్నాం, దేవుడు ఏం చేస్తాడని మనం అనుకుంటాం. అలారం పెట్టుకొని అలారం కొట్టింది లేస్తాము అంటే నువ్వు లేయి పర్వాలేదులే అని అనుజ్ఞ ఇచ్చినవాడే పరమేశ్వరుడు కాబట్టి మనం లేస్తున్నాము. లేకపోతే ఎన్ని అలారాలు కొట్టినా వీడు లేచేది ఉండదు. నా స్వయం ప్రతిపత్తి నేనే లేస్తాను అని ఎందుకు అనుకోలేకపోతున్నావు సమయానికి? అంటే నీకు పైన భగవంతుడు రోజుకు 1000 గండాలు దాటుతాడు ఒక మనిషి.
ఒక మనిషి 1000 గండాలు దాటి రాత్రి పడుకుంటాడు, మళ్ళీ పొద్దున్న లేస్తాడు. అందుకని పడుకునేటప్పుడు నేను ఈరోజు ఎవరికి నేను హాని చేసినాను, ఏమి మంచి పని చేసినాను అని అనుకోవాలి. ఉదయము లేవంగానే మన చేతులు మనం ఒక్కసారి చూసుకొని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటివి చేతుల్లో ఉంటారు. చూసుకొని ఈరోజు నా చేతులతో ఎవరికి అపకారము జరగకుండా సాధ్యమైనంత వరకు నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేయించు తల్లి నా చేత అని నమస్కారం చేసుకొని లేవటానికి కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహమే అవసరం. అటువంటి పరమేశ్వరుడికి పరిపూర్ణముగా మనకు అనుగ్రహించేటువంటి రోజు ఈ మహాశివరాత్రి. ఆ రోజు ఉపవాసము ఉండవలసినటువంటిదే, జాగారము చేయవలసినటువంటిదే తప్పకుండా అని తెలియజేస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలు.
చాలా సంతోషం తల్లి, ఆశీర్వచనం చేయవస్తు.